హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా హీటెక్కిన AP రాజకీయాలు, వైఎస్ షర్మిల హౌస్ అరెస్టు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత వైఎస్ షర్మిల అధికార ప్రభుత్వం చేసిన అభివృద్ధిపైన సూటిగా ప్రశ్నిస్తున్న విషయం తెలిసింది. ఇక నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో కూడా వైసీపీ వైఫల్యం చెందిందని చూపిస్తూ పలు బహిరంగ సభల్లో వైఎస్ షర్మిల ప్రస్తావించడం జరిగింది. అయితే నిరుద్యోగుల సమస్యలపై ఏపీ ప్రభుత్వం స్పందించలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు చలో సెక్రటేరియట్కి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం నుండి పోలీసులు ఆకాంక్షలు, ప్రభుత్వం పెడుతున్న ఇబ్బందులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో నిన్న రాత్రే గన్నవరం విమానాశ్రయానికి వైఎస్ షర్మిల చేరుకున్నారు. అయితే అక్కడి నుండి ఆమె అబ్బాపురం వెళ్లవలసి ఉండగా పోలీసులు ఆమె కాన్వాయ్ని అడ్డుకోవడంతో విజయవాడలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసుకు చేరుకుని అక్కడే ఉన్నారు. ఇక ఆమెకు అండగా సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ పార్టీ ఆఫీసులోనే నిద్ర చేశారు. ఇక ఈరోజు ఉదయం 10 గంటలకు పార్టీ ఆఫీసు నుండి ర్యాలీగా సెక్రటేరియట్కు బయలుదేరామని వైఎస్ షర్మిల పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు వందలాది మంది పోలీసు బలగాలు ఆంధ్ర రత్న భవన్ దగ్గర మోహరించాయి. ర్యాలీకి ఎలాంటి అనుమతులు లేవని పార్టీ కార్యాలయం చుట్టూ భారీ గేట్లు ఏర్పాటు చేశారు. ఎవరైనా బయటకు వస్తే అరెస్టు చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులను కార్యాలయం లోపలికి తీసుకువెళ్లేందుకు వచ్చిన సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజుని, అలాగనే వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీని పోలీసులు అరెస్టు చేశారు.